సవాల్ ఎదురైతే ఏం చేస్తారు? చేసే పనిలోనో లేదా వ్యాపారంలోనో ఉద్యోగంలోనో గట్టి సవాల్ ఎదురైతే, ఓవర్ టైం పని చేయవలసి వస్తే చాలా మంది అమ్మో నా వల్ల కాదు అనేస్తారు. లేదంటే నా పని కాదని తప్పుకుంటారు. కాదు కూడదు అంటే చేస్తే నాకేంటి లాభం అంటారేమో. లాభం ఉంటేనే చేస్తామనే వారు మనలో ఉండొచ్చు. అయితే అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఇది. జీవితంలో కెరియర్లో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఇచ్చేది ఇలాంటి సందర్భాలే. నమ్మలేకపోతున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. ఈయన పేరు హమిల్టన్ నాకి. 1926 జూన్ 26న దక్షిణాఫ్రికాలోని ఎంగ్ సింగేన్ ట్రాంకీకి ప్రాంతంలో పుట్టారు. చాలా నిరుపేద కుటుంబంలో పుట్టడం వల్ల చదువుకునే స్తోమత లేకుండా పోయింది. 6వ తరగతితోనే చదువుకి స్వస్తి పలికి 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్రెప్టన్లోని యూనివర్సిటీలో తోటమాలి ఉద్యోగంలో చేరాడు. దగ్గరలో ఎక్కడా అద్దె ఇల్లు దొరకకపోవడంతో ప్రతిరోజు ఉదయమే 22 కిలోమీటర్లు నడిచి పనికి వెళ్లవలసి వచ్చేది. చిన్ననాటి నుండి కష్టాలు కన్నీళ్లతో పెరిగిన హమిల్టన్ నాకీకి ఈ నడక పెద్ద కష్టంగా అనిపించలేదు. ఎందుకంటే 3 పూటల కడుపు నిండా దొరుకుతోంది చాలు అనుకుని సంతోషపడిపోయేవాడు. హమిల్టన్ పనిచేస్తున్న యూనివర్సిటీలో ప్రొఫెసర్ రాబర్ట్ జైస్ జిరాఫీలపై పరిశోధన చేసేవారు. ఒకరోజు జిరాఫీకి ఆపరేషన్ చేయవలసి వస్తే కదలకుండా పట్టుకునే వ్యక్తి అవసరం కావడంతో హమిల్టన్ నాకీని పిలిచాడు. జిరాఫీకి సర్జరీ చేస్తున్న ప్రొఫెసర్ మధ్య మధ్యలో 2 సార్లు టీ బ్రేక్ తీసుకున్న హమిల్టన్ నాకీ మాత్రం జిరాఫీ మెడను దాదాపుగా 8 గంటల పాటు ఓపిగ్గా ఏమాత్రం చిరాకు లేకుండా పట్టుకునే ఉన్నాడు. ఆపరేషన్ పూర్తయ్యాక ప్రొఫెసర్ తన పనిలో మునిగిపోయేవాడు. ఏ పని చెప్పినా హమిల్టన్ నాకి కష్టపడి పనిచేసే తత్వం నచ్చడంతో ల్యాబ్ అసిస్టెంట్గా నియమించుకున్నాడు. ప్రొఫెసర్ రాబర్ట్ ప్రశంసలతో పొంగిపోయిన హమిల్టన్ నాకి ఆయన తరచూ జంతువులకు అనస్థీషియా ఇవ్వడం నిశితంగా గమనించేవాడు. ఒకరోజు తాను కూడా చెయ్యగలనని చెప్పి వెంటనే చేసి చూపించాడు. అతని నైపుణ్యం, సునిశిత దృష్టికి ఆశ్చర్యపోయిన ప్రొఫెసర్ రాబర్ట్ తన పనులన్నీ అప్పగించేవాడు. కొన్ని రోజుల తరువాత ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తూ వైద్య విద్యార్థులకు హార్ట్ సర్జరీ టెక్నిక్స్ ను నేర్పించే ప్రొఫెసర్ క్రిస్టియన్ బెర్నార్డ్ వారి దగ్గరకు వచ్చారు. ప్రొఫెసర్ రాబర్ట్ చేయవలసిన పనులన్నీ హమిల్టన్ నాకి చాలా శ్రద్ధగా చకచకా చేసుకుంటూ వెళ్తుంటే ప్రొఫెసర్ బెర్నార్డ్ గమనించి ఆశ్చర్యపోయాడు, ముచ్చటపడిపోయాడు. ఏం చదువుకున్నావని ఆరా తీస్తే 6వ తరగతి అన్న హమిల్టన్ జవాబుతో షాక్ అయ్యాడు. లేట్ చేయకుండా వెంటనే ప్రొఫెసర్ రాబర్ట్ తో మాట్లాడి హమిల్టన్ ను తన సర్జికల్ అసిస్టెంట్ గా నియమించుకున్నాడు. ప్రొఫెసర్ రాబర్ట్ వద్ద నుండి ప్రొఫెసర్ బెర్నార్డ్ దగ్గర డ్యూటీలు చేయడం మొదలుపెట్టిన హమిల్టన్ నాకి ఓపెన్ హార్ట్ ఆపరేషన్లు చేసేటప్పుడు కూడా సహాయం చేస్తుండేవాడు. ప్రొఫెసర్ బెర్నార్డ్ పర్యవేక్షణలో కొన్నేళ్ల పాటు గుండె, కాలేయ మార్పిడి పరిశోధనల్లో ఆరితేరిపోయాడు. డోనా యానిమల్ నుంచి అవసరమైన శరీర భాగాన్ని చాలాసార్లు ఎవరి సహాయం లేకున్నా తానొక్కడే విజయవంతంగా తీసేసేవాడు. సర్జరీ కోసం ప్రొఫెసర్ వచ్చేలోగా దాన్ని మరో జంతువుకు అమర్చడానికి సిద్ధంగా ఉంచి ఆశ్చర్యపరిచేవాడు. ఇలా కొన్నేళ్ల పాటు ఆడుతూ పాడుతూ సర్జరీలు చేయడం నేర్చుకున్న హామిల్టన్ నాకి ప్రొఫెసర్తో కలిసి ఎందరో జూనియర్ వైద్యులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. నైపుణ్యానికి చదువుతో, డిగ్రీలతో పనిలేదని నిరూపించాడు. తోటమాలిగా ఉద్యోగంలో చేరి వైద్య విద్యార్థులకే పాఠాలు, టెక్నిక్స్ నేర్పిన హామిల్టన్ నాకి 1991లో తోటమాలి ఉద్యోగంకి రిటైర్ అయ్యాడు. ఆర్థిక ఇబ్బందులతో తన 5 పిల్లల్లో ఒకరికి మాత్రమే హై స్కూల్ వరకు చదువు చెప్పించగలిగాడు. చాలా ఏళ్లు కరెంటు లేని చిన్న గదిలోనే నివసించిన హామిల్టన్ కృషి ప్రతిభకు రిటైర్మెంట్ తర్వాతనే గుర్తింపు లభించింది. 2002లో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు తాబో మెకి నుండి అవార్డు అందుకోవడంతో అతని కీర్తి దేశమంతా గుర్తించింది. 2003లో కెప్టెన్ యూనివర్సిటీ గౌరవపూర్వక మాస్టర్ ఆఫ్ మెడిసిన్ MSc పట్టాను ప్రదానం చేసింది. 2004లో దక్షిణాఫ్రికా పార్లమెంటు జాతీయ దినోత్సవం రోజున గార్డ్ ఆన్ ఆర్గా నిలిచాడు. రిటైర్ అయ్యాక రోజు గ్రామాలకు వెళ్లి మొబైల్ క్లినిక్స్ నడిపేవాడు. గ్రామాలలో స్కూల్స్ లేకపోతే కట్టించేలా ప్రజలను ఒప్పించేవాడు. ఒకవేళ స్కూల్ భవనాలు ఉన్నా విద్యార్థులకు సౌకర్యాలు లేకపోతే స్వయంగా పిల్లలు చదువుకోవడానికి అవసరమైనవి సమకూర్చేవాడు. చుట్టుపక్కల వారు కూడా తనలా విద్యార్థులకు చేయూతనిచ్చేలా ఒప్పిస్తూ సేవా కార్యక్రమాలు కొనసాగించేవాడు. నిరంతరం సేవల్లోనే మునిగి తేలుతూ 2005 మే 29న గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. హామిల్టన్ నాకి మీద ఎన్నో డాక్యుమెంటరీలు తీశారు, ఇప్పటికీ తీస్తూనే ఉన్నారు. చివరిగా ఒక ముఖ్యమైన విషయం, హామిల్టన్ నాకిని ప్రొఫెసర్ మొదటిసారి పిలిచినప్పుడు అతను కేవలం ఒక సాధారణ తోటమాలి మాత్రమే. ప్రొఫెసర్ చెప్పిన పనిని హామిల్టన్ తన పని కాదనో, తన వల్ల కాదనో, చేయలేననో చెప్పి ఉంటే ఇంత గొప్పవాడు అయ్యేవాడా? నిజం చెప్పాలంటే ఆయన గొప్పతనం మనకు కూడా తెలిసేది కాదు. అందుకే మరి సవాళ్లు ఎదురైతే భయపడొద్దు. హామిల్టన్ నాకీలా ఆనందంగా స్వీకరించడం మొదలు పెట్టండి. జీవితంలో సక్సెస్ సాధించండి. Wish you all the best.